బలవంతంగా మూత్రం ఆపుకుంటున్నారా? అయితే ఏ విధమైన ప్రమాదాలు సంభవిస్తాయో ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. Hi, hello, welcome back to TV21 The Better Choice. నేను మీ పుష్ప. చాలామందికి మూత్రం ఆపుకునే అలవాటు ఉంటుంది. కొందరు బద్ధకంతో యూరిన్ వెళ్లకుండా ఉంటే, ఇంకొందరు వెళ్లే పరిస్థితులు లేక ఆపుకుంటూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీలు ప్రయాణంలో యూరిన్ వెళ్లేందుకు మొహమాట పడుతూ ఇంటికి చేరుకున్నాకే మూత్రం చేస్తారు. అయితే ఈ పద్ధతి ఎక్కువ కాలం కొనసాగితే ప్రమాదమని హెచ్చరిస్తున్నారు పరిశోధకులు. అనేక దీర్ఘకాలిక అనారోగ్యాలకు దారితీస్తుందని హెచ్చరిస్తున్నారు. సాధారణంగా మన శరీరం 400 నుంచి 600 మిల్లీలీటర్ల యూరిన్ను స్టోరేజ్ చేయగలదు. అంతకు మించి నిలుపుకుంటే పెల్విక్ ఫ్లోర్ కండరాలపై ఎఫెక్ట్ పడుతుంది. ఇది చాలా కాలం కొనసాగితే అవి బిగుతుగా మారి గట్టిగా తుమ్మినా దగ్గినా బట్టల్లోనే ఆటోమేటిక్గా యూరిన్ పడే పరిస్థితి కూడా తలెత్తుతుంది. మూత్రంలో ఉండే బ్యాక్టీరియా ద్వారా ఇన్ఫెక్షన్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. దీనివల్ల కిడ్నీలో రాళ్లు పెరిగిపోయి ఇబ్బందులు పడక తప్పదు. ఇక బ్యాక్టీరియా ఎక్కువసేపు బాడీలో ఉండటం వల్ల మూత్రనాళం ద్వారాన్ని నాశనం చేస్తుంది. తద్వారా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ల సమస్యలు వచ్చి తీరుతాయి. నివారణ మార్గాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ప్రమాదం ఇప్పటికే ఉన్నవారు పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజ్ చేయటం వల్ల పరిస్థితి అదుపులోకి రావచ్చు. ముఖ్యంగా మూత్రం ఆపుకునే అలవాటు మానేయండి. ఎప్పుడో ఒకసారి అంటే పర్వాలేదు, కానీ ఎప్పుడూ అలాగే చేయొద్దు. ఎక్సర్సైజ్, వర్కౌట్ ద్వారా బాడీలోని వ్యర్థాలను బయటకు పంపే ప్రయత్నం చేయండి. ఎక్కువ నీరు తాగుతూ బాడీని హైడ్రేటెడ్గా ఉంచండి. మూత్రం వచ్చిన ప్రతిసారి ఆపుకోకుండా వెళ్ళండి. చూసారు కదా, బలవంతంగా మూత్రం ఆపుకుంటే ఎలాంటి సమస్యలు వస్తాయో తెలుసుకున్నాం కదా. మరొక చక్కటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఏం చేయాలో తెలుసు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోరు కదా. TV21 The Better Choice.